నా పేరు అంజన్ కుమార్ అండి ప్రైవేట్ ఎంప్లాయీ వర్క్ చేస్తున్నాడు అస్ హెచ్ రిక్రూట్మెంట్ సైడ్ సో ఐ హన్లీ వన్షిత్ అండి ఫోర్త్ క్లాస్ దళందర్ స్కూల్ సో లంచ్ మార్ట్ లో జాయిన్ చేపించాను సో బిఫోర్ లంచ్ మార్ట్ మై కిడ్ వాజ్ ఐ వాజ్ ఓన్లీ సపోర్ట్ ఇన్ ద మ్యాథ్స్ నౌ ఆఫ్టర్ ద లంచ్ మార్ట్ ద కిడ్ ఈ కేమైన్ అండ్ ఎక్స్ప్లెయిన్ టు మై ద మ్యాథ్ ఎక్సెల్ ఫోన్ అంటే ముందు ఏమో వాట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చేది ఆఫ్టర్ ద లమ్స్ మాట్ ఓన్లీ ఈ కేమ్ ఎక్స్ప్లెయిన్ టు మై హౌ టు సాల్వ్ ద మ్యాథ్స్ ప్రాబ్లమ్ ఇన్ టు దాట్ యాక్చువల్లీ సో డ్రాస్టిక్ చేంజ్ ఇన్ టు మై కిడ్ యాక్చువల్లీ బికాస్ ఆఫ్ దట్ లర్న్ లర్న్స్ మాట్ సో హైలీ రికమెండ్ అండ్ జాయిన్ ద లర్న్ స్మార్ట్ సో బికాస్ నాట్ ఏ అంటే ఎకనమిక్ వైజ్ కాకుండా వాళ్ళు ఓన్లీ సొసైటీ వైజ్ ది ఆర్ థింకింగ్ అబౌట్ ద పీపుల్ షుడ్ బి ఎంకరేజ్ ఇన్ ద మ్యాథ్స్ So everyone be fear about the mass because even some ages also elder people, younger people will be mass and either by But out in the lunch spot also, they're encouraging the no fear in the mass side. So now be clear on the mass. No fear in the mass and be clear in the mass itself only because that only lunch font is very worthful so to join the people. They're not the economic wise and they're not taking the one rupee also. So for the parents who are affordable. మనం ఎంత ఇవ్వగలుగుతున్నాం అడుగుతున్నారు తప్ప దే ఆర్ నాట్ డిమాండింగ్ అదర్ ఇన్ ద కార్పొరేట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ అండ్ ఇన్స్టిట్యూట్ ఆల్సో దే ఆర్ డిమాండింగ్ ద ప్రైజెస్ అంటే మాకు థౌసండ్ అడుగుతారు మంత్లీ బట్ హియర్ దే ఆర్ నాట్ ఆస్కింగ్ ద మనీ దే ఆర్ కాన్సర్టింగ్ అన్ ద కిట్స్ అబౌట్ ద లెన్ ద మ్యాథ్ సో దట్ ఈస్ వెరీ యూస్ఫుల్ టు ఐ విల్ వెరీ ప్రౌడ్ టు థ్యాంక్స్ టు మిస్టర్ సుహేష్ సార్ సో ఈస్ వెరీ గుడ్ హ్యూమన్ నేచర్ సొసైటీ కోసం చాలా ఎంకరేజ్ చేస్తున్నారు ఇది చాలా చాలా యూస్ఫుల్ అండి ఎందుకంటే కొంతమంది రెండు వేలు ఐదు వందలు అంటే పే మనకి చేయడం చాలా మంది ఉంటారు సార్ టేక్ ద ఇన్షియట్ ఆఫర్డ్ ద అంటే ఉన్నోళ్ళు ఉంటారు లేని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంటారు లో పోర్ పీపుల్ ఉంటారు బట్ ఇక్కడ అలా ఉన్న వాళ్ళ మిడిల్ పీపుల్ కాకుండా ఆల్ ద సొసైటీ బాగుండాలి మ్యాథ్స్ వల్ల మన ఏదో చేయాలని ఒక ఆశయంతో సార్ బయటకు వచ్చాడు ఈవెన్ మనం పే చేయకుండా గానీ సార్ గివిన్ ద అమౌంట్ దిట్స్ అంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ పెట్టే అమౌంట్ కిట్స్ అన్ని ఫ్రీగా ఇస్తున్నాడు సార్ బ్యాగులు కూడా ఈవెన్ బ్యాగ్స్ అండ్ కావాల్సిన మ్యాథ్స్ కావాల్సిన పరికరాలన్నీ ఈవెన్ గివ్ ఇన్ దర్టికులర్ వాట్ ఎవర్ దింగ్స్ అండ్ సో ఈ ఫ్రీగా ఇచ్చేస్తున్నాను ఈజ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ లర్న్ స్మార్ట్ ఈస్ ద బెస్ట్ ఎడ్యుకేషన్ టు లర్న్ ఇన్ ద మ్యాథ్స్ వన్